అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మన కొత్త సీఎం చంద్రబాబు నాయుడు గారు కీలక ప్రకటన అయితే చేశారు. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్ కోసం ఎదురు చూస్తూ ఉన్నారో వాళ్ళందరికీ కూడా జూలై 1 నుంచి 7000 రూపాయల పెన్షన్ అయితే ఇవ్వబోతూ ఉన్నారు. ఇక కొత్తగా మీరు దరఖాస్తు చేసుకోవాల్సిన సమయం ఆసన్నమైంది. ఏ తేదీ నుంచి ఈ పింఛన్కు దరఖాస్తు చేసుకోవాలి, అలాగే ఎంత మేర పింఛన్ ఇస్తారు, వృద్ధులకు ఎంత ఇస్తారు, వికలాంగులకు ఎంత ఇస్తారు, ఏ తేదీ నుంచి ఎక్కడికి వెళ్ళి దరఖాస్తు చేసుకోవాలి, పాత పింఛన్లు తీసుకుంటున్న వారి పరిస్థితి ఏంటనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను లైక్ చేసేయండి. అలాగే తెలిసిన వాళ్ళందరికీ కూడా వీడియోను షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. దయచేసి వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి నెల కూడా గతంలో వాలంటీర్ల ద్వారా వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు, వికలాంగులందరికీ కూడా 3000 రూపాయల పెన్షన్ అయితే ఇచ్చేవారు. ఇక మన ఏపీ కొత్త సీఎం చంద్రబాబు నాయుడు గారు కీలక ప్రకటన అయితే చేశారు ఎన్నికల హామీలో భాగంగా. ఇక అధికారంలోకి వచ్చిన వెంటనే కూడా ప్రతి వృద్ధుడికి కూడా 4000 రూపాయల పెన్షన్ అనేది ఇస్తాము, వికలాంగులకైతే 6000 రూపాయల పెన్షన్ ఇస్తామని హామీ ఇవ్వడం జరిగింది. అది కూడా మనకు ఏప్రిల్ నుంచే ఈ పెన్షన్ కార్యక్రమాన్ని మొదలు పెడతామని చెప్పడంతో మనకు ప్రజలందరూ కూడా చంద్రబాబు నాయుడు గారికి మద్దతు తెలపడం జరిగింది. ఇందులో భాగంగానే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు, నేతన్నలు, డప్పు కళాకారులు వీరు ఎవరున్నారో వారందరికీ కూడా ప్రతి నెల కూడా 4000 రూపాయల పెన్షన్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇక గత ఏప్రిల్ నుంచి కూడా పెన్షన్ ఇస్తామన్నారు కాబట్టి జూలై నెలలో అంటే 1వ తారీఖు, జూలై 1వ తారీఖు నుంచి కూడా వృద్ధులందరికీ కూడా మనకు 7000 రూపాయల పెన్షన్ అయితే ఇస్తారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే వికలాంగులు ఉన్నారో వారికి 6000 రూపాయల పెన్షన్ అయితే ఇస్తారు. ఇక గతంలో పాత పెన్షన్ పొందుతున్న వారికి అయితే కంటిన్యూగా పెన్షన్ అయితే వస్తుంది. ఇక కొత్తగా ఎవరైనా దరఖాస్తు చేసుకోవాలంటే ఈ నెల 12 తర్వాత మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం సీఎంగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు మనకు అవకాశం అయితే ఇస్తారు. అప్పుడు దరఖాస్తు చేసుకుంటే మీరు ఈ పెన్షన్కు అప్లై చేసుకోవచ్చు. ఈ పెన్షన్కు సంబంధించి మనకు ప్రతి నెల కూడా మీకు 4000 రూపాయల పెన్షన్ అయితే అందుతుంది. ఇది ప్రస్తుతానికి పెన్షన్లకు సంబంధించి వచ్చిన అప్డేటు. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, కింద లైక్ చేసేయండి.